అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news. Vijayawada కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి పర్వతంపై వెలసి ఉన్న విజయదుర్గమ్మ వారికి ప్రభుత్వ లాంఛనాలతో పట్టు వస్త్రాలను సమర్పించేందుకు సతీ సమేతంగా విచ్చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఆయన సతీమణి పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికిన ఈవో, కలెక్టర్, మంత్రులు, ఆలయ అర్చకులు.
రావాల్సిందిగా తెలియజేస్తున్నాము.
నేడు మూలా నక్షత్రం రోజున శ్రీ సరస్వతి దేవిగా దర్శనమిస్తున్న దుర్గమ్మ వారికి పట్టు వస్త్రాలను సమర్పించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సతీ సమేతంగా విచ్చేయడం జరిగింది. దుర్గమ్మ కొండపైకి అడుగుపెట్టిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భక్తులకు అభివాదం చేస్తూ అమ్మవారి సన్నిధికి చేరుకున్నారు. శాస్త్రోక్తంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి పట్టు వస్త్రాలు శిరస్సుపై ఉంచి అమ్మవారికి సమర్పించే ఏర్పాట్లను వైభవోపేతంగా చేయడం జరిగింది. చంద్రబాబు అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించిన అనంతరం ఆలయ ఈవో, దేవాదాయ శాఖ మంత్రి అమ్మవారి ప్రతిమతో పాటు తీర్థ ప్రసాదాలను అందించగా వేద పండితులు వేద ఆశీర్వచనాలతో ఆశీర్వదించారు. అనంతరం నారా చంద్రబాబు నాయుడు మీడియాతో మాట్లాడుతూ హైందవ సంస్కృతి సంప్రదాయాలకు పెద్ద పీట వేస్తున్నామని, దుర్గమ్మ కొండపైకి వచ్చే భక్తులకు సకల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగిందని, వారికి అత్యంత త్వరగా దర్శనాలు కల్పించే విధంగా చర్యలు తీసుకుంటున్నామని, ఏ సమస్యనైనా అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి ఎదుర్కొంటున్నారని తెలియజేశారు. అంతేకాక వచ్చిన భక్తులందరికీ దర్శన సౌభాగ్యం కల్పించడమే లక్ష్యంగా అధికారులు పనిచేస్తున్నారన్నారు.
జై దుర్గా భవాని. శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారికి నివేదన జరుగుతుంది.
పట్టు చీర ఏదైతే దాంతో పాటు ఇక్కడ ప్రత్యేకంగా అమ్మవారికి సంబంధించి ఇక్కడ సారెను కూడా ప్రత్యేకంగా మనం ఒక్క ఒక సారి మాత్రం చీర మాత్రమే కాకుండా.
సీఎం గారు, సీఎం గారు.
హ్యాపీ దసరా.
దుర్గమ్మ గారి దర్శనం చేసుకున్నాను. ఒక పవిత్రమైన రోజు, ఒక శక్తివంతమైన మాత. ఈరోజు మూలా నక్షత్రం, సరస్వతీ దేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ సందర్భంగా నేను ఈరోజు ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు దుర్గమ్మ తల్లికి ఇవ్వడం నా అదృష్టంగా భావిస్తున్నా. నేను ఒకటే ఎప్పుడు కోరుకుంటాను, రాష్ట్రం చల్లగా ఉండాలని, దుర్గమ్మ తల్లి మనల్ని అన్ని విధాలా ఆశీర్వదించాలని కోరుకుంటాను. పక్కనే చూస్తే కృష్ణమ్మ తల్లి ఈరోజు ఏ విధంగా పరవళ్ళు తొక్కుతూ సముద్రంలోకి వెళ్తా ఉంది, రాష్ట్రాన్ని సుభిక్షం చేసే పరిస్థితికి వచ్చింది. ఈ సంవత్సరం దగ్గర దగ్గర తొంభై మూడు తొంభై నాలుగు శాతం రిజర్వాయర్లు అన్నీ కూడా నిండు కుండలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఒక జలకళ సంతరించుకుంది. అదే సమయంలో నేను ఎప్పుడు కూడా దుర్గమ్మ తల్లిని కోరేది, రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అందరినీ అన్ని విధాలా ఆశీర్వదించమని ఒక శక్తి మాత అయినటువంటి దుర్గమ్మ తల్లిని కోరుకుంటాను. ఈరోజు ఈ యొక్క పవిత్రమైన దినాన నేను కోరుకున్నది ఒకటే, ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళ సంపద కూడా పెరగాలి. అదే మరి ఎవ్వరూ ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషాలతో ఉండేట్టుగా ఆశీర్వదించమని కోరుకున్నాను. ఈరోజు ఇక్కడ చూస్తే మేనేజ్మెంట్ కూడా చాలా సిస్టమేటిక్గా పనిచేస్తున్నారు. ఇప్పటికి ఎనిమిది లక్షల మంది భక్తులు వచ్చి దుర్గమ్మ యొక్క ఆశీస్సులు తీసుకున్నారు. ఈరోజే దగ్గర దగ్గర లక్ష ఇరవై వేల మంది ఇప్పటికే దుర్గమ్మ తల్లిని దర్శించుకుని ఆశీస్సులు పొందారు. ఇక్కడ కూడా అన్ని ఏర్పాట్లు చాలా సిస్టమేటిక్గా జరుగుతున్నాయి. ఇంకా ఏ ఒక్క భక్తులకు కూడా ఇబ్బంది లేకుండా సుజావుగా చేయడానికి ఏమేం చేయాలో అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా హామీ ఇస్తున్నాను. ఒక పవిత్రత ముఖ్యం. పవిత్రతను కాపాడుకుంటూనే ఎంతమంది భక్తుల్ని ఏ విధంగా దర్శనానికి అవకాశం ఇవ్వాలో అది కూడా చేస్తాం. ప్రసాదాలు కూడా ఒకప్పుడు చాలా వరకు ఇబ్బందులుంటే ఎక్కడా ఇబ్బందులు లేకుండా అన్ని విధాల పవిత్రమైన భావంతో ప్రసాదాలు కూడా తయారు చేయడం, భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని వసతులు కల్పిస్తున్నాం. అందుకే విఐపి దర్శనాలు కూడా రెగ్యులేట్ చేశాం. ఒక పద్ధతి ప్రకారం ఎప్పుడంటే అప్పుడు రాకుండా విఐపి దర్శనాలు కూడా రెగ్యులేట్ చేసి ఎక్కడికక్కడ ఎక్కువ సమయం సాధారణ భక్తులకు కేటాయించే పరిస్థితికి వచ్చాం. ఇదంతా కూడా దుర్గమ్మ నడిపించే ఆశీస్సులు. వారి ఆశీస్సులతో మళ్ళీ ఒకసారి కోరుకుంటున్నా, ఈ రాష్ట్రం అన్ని విధాల సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో ముందుకు తీసుకుపోయే విధంగా ఆశీర్వదించమంటున్నా. ఇటీవల కాలంలో మీరు చూస్తే సూపర్ సిక్స్ కార్యక్రమాలు తీసుకున్నాం. దీనివల్ల పేదవాళ్ళందరికీ కూడా అనేక కార్యక్రమాల ద్వారా లబ్ధి పొందే పరిస్థితి వచ్చింది. అదే మరి నిన్న మొన్న మీరు ఒక పక్కన చూస్తే నిన్న మొన్న ఒక పక్కన చూస్తే సూపర్ ఏదైతే సూపర్ జిఎస్టి ప్రతి ఒక్కరికి సూపర్ సేవింగ్స్ వచ్చే అవకాశం వచ్చింది. అంటే కొనుగోలు శక్తి పెరిగింది. పేదవాళ్ళందరూ కూడా ఇంత మునుపు కట్టే పన్నుల నుంచి ఎక్కువ రాయితీలు వస్తున్నాయి. దీనిపైన ఆదాయం పెంచుకుని ఏది కావాలంటే కొనుక్కునే అవకాశం కూడా వచ్చింది. అటు కేంద్రం ఇటు రాష్ట్రం రెండు ప్రభుత్వాలు కూడా పేద మధ్య తరగతి కుటుంబాలను ఆదుకునే ప్రభుత్వాలు. ఈ రెండు ప్రభుత్వాల్ని దుర్గమ్మ తల్లి చల్లగా ఆశీర్వదించమని, మాకు ఇంకా శక్తినిచ్చి ఈ రాష్ట్రాన్ని దేశాన్ని ముందుకు తీసుకుపోవడంలో అన్ని విధాలా సహకరించమని, ఆశీస్సులిమ్మని అమ్మవారిని ప్రార్థిస్తున్నా. ఈ సంవత్సరం మీరు చూస్తే పద్నాలుగు పదహైదులోనే కొన్ని పనులన్నీ కూడా ఘాట్ రోడ్ అభివృద్ధి చేశాం. అదే మరి దాతల కోసం ఒక తొమ్మిది కోట్లతో డార్మెంటరీ కాంప్లెక్స్ నిర్మాణం చేశాం. మహామండలంలో మండపంలో నాలుగు హై స్పీడ్ లిఫ్ట్లు ఏర్పాటు చేశాం. పుష్కరాల సందర్భంగా వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఘా ఘాట్లు అదే మాదిరిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఈరోజు మళ్ళీ పదహైదు వంద నూ పదహైదు వందల మంది సామర్థ్యంతో ఇరవై ఐదు కోట్లతో నిర్మిస్తున్నటువంటి అన్నప్రసాద భవనం ఆరు నెలల్లో పూర్తవుతుంది. ఇంకో పక్కన నూతన ప్రసాదం తయారు చేసే సదుపాయాన్ని కూడా ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మూడు నెలల్లో పూర్తి చేస్తాం. ఇది కాకుండా ప్రధాన ఆలయానికి సమీపంలోని పూజలు సేవల కోసం ఒక ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పూజా మండపాన్ని నిర్మాణం చేస్తాం. దాతల సహకారంతో యాగశాల ఏర్పాటు చేయడం, ప్రవేశ ద్వారం నుండి మహామండపం వరకు పద్నాలుగు కోట్ల రూపాయలతో చేపట్టినటువంటి ఎలివేటెడ్ క్యూ కాంప్లెక్స్ కూడా ఐదు నెలల్లో పూర్తవుతుంది. మొన్నే కొత్తగా ట్రస్ట్ బోర్డు కూడా వేసాం. మళ్ళీ మనందరం కూడా తొందరలో రెండు వేల ఇరవై ఏడులో గోదావరి పుష్కరాలు వస్తున్నాయి, రెండు వేల ఇరవై ఎనిమిది కృష్ణమ్మ పుష్కరాలు వస్తున్నాయి. ఈ రెండు పుష్కరాలు కూడా ఘనంగా చేసుకుని ఒక పక్క దేవతల్ని దేవుళ్ళని ఆరాధించడమే కాకుండా ప్రకృతిని కూడా ఆధారి ఆరాధిస్తూ ముందుకు పోయే సాంప్రదాయం మంది. ఆ సాంప్రదాయానికి శ్రీకారం చుడుతూ అన్ని విధాల మనం ఆనందంగా ఉండాలంటే దే దేవతల దేవుళ్ళ యొక్క ఆశీర్వాదాలు కావాలి. ఎప్పుడు కూడా దుర్గమ్మను మనం ఒకటే కోరుకుంటాం, దుష్ట శక్తుల్ని అంతం చేసి అందరినీ కాపాడే తల్లి, శక్తిపీఠం, శక్తివంతమైన తల్లి దుర్గమ్మ తల్లి. ఆ తల్లిని ఒకటే కోరుకున్నా. ఈరోజు నేను చేసే, మేమందరం చేసే ఈ మంచి పనికి అన్ని విధాలా సహకరించామని మరొకసారి ఆ తల్లిని కోరుకుంటూ, ఈరోజు భక్తులకి ఎలాంటి సౌకర్యాలు లేకుండా ఇంకా ఒక నాలుగో తారీఖు వరకు దగ్గర దగ్గర ఇంకొక ఎనిమిది లక్షల మంది వస్తారని ఆశిస్తున్నాం. మొట్టమొదటిసారిగా విజయవాడ ఫెస్టివల్స్ కూడా దీంతో కలిపి చేస్తున్నారు. ఒకప్పుడు దసరా ఉత్సవాలంటే కలకత్తా గుర్తొచ్చేది, లేకపోతే మైసూరు గుర్తొచ్చేది. ఈ సంవత్సరం నుంచి దసరా ఉత్సవాలంటే దేశ విదేశాల్లో గుర్తు గుర్తొచ్చే విధంగా విజయవాడ ఫెస్టివల్స్ ఉంటాయి, విజయవాడ దర్శ దసరా ఉత్సవాలు ఉంటాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ, ఆ దసరా ఉత్సవాన్ని బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేస్తున్నటువంటి విజయవాడ నాయకులందరినీ పేరు పేరున, అధికారుల్ని, నాయకుల్ని పేరు పేరున అభినందిస్తున్నా. వాళ్ళందరికీ కూడా దుర్గమ్మ తల్లి సహకరించి సుజావుగా జరపడానికి అన్ని విధాల ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.
సార్ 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 గత గతంలో లేని విధంగా ఇప్పుడు దాదాపుగా ఎనిమిది లక్షల మంది ప్రజలు వచ్చారు, ఇంకా ఎనిమిది లక్షలు రాబోతున్నారు.
జై హింద్.
కానీ ఇందులో మహిళలు ఎక్కువ మంది వస్తున్నారు సార్, రిపీటెడ్గా వస్తున్నారు. అందులో ప్రధాన కారణం మేము తెలుసుకుంది ఏంటంటే ఉచిత బస్సు. సో అది సక్సెస్ అయింది, ఇక్కడే నిరూపితమైంది. మీకు ఎలా అనిపిస్తుంది?
నేను చాలా సంతోషంగా ఉన్నాను. స్త్రీ శక్తి ఏదైతే సూపర్ సిక్స్లో సూపర్ హిట్. ఈరోజు రాష్ట్రం మొత్తం మీరు చూస్తే ఏ పండుగలు వచ్చినా, ఏ దేవుళ్ళ ఉత్సవాలు వచ్చినా, బ్రహ్మోత్సవం వచ్చినా, లేకపోతే దుర్గమ్మ తల్లి దసరా వచ్చినా ఎక్కువ మంది మహిళలు వస్తున్నారు. దానికి కారణం ఫ్రీ బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడం. నాకెంతో సంతోషం. ఈ ఒక్కదానికే కాదు, దేవాలయాలకు వస్తారు, దేవుళ్ళ ఆశీర్వాదాలు తీసుకుంటారు, ఉద్యోగాలకు పోవాలంటే ఎక్కడికైనా వెళ్ళే శక్తి వస్తుంది. ఇంత మునుపు మగవాళ్ళు లేకపోతే ఆడబిడ్డలు బయట వచ్చేవాళ్ళు కాదు. ఈరోజు స్త్రీ శక్తి వల్ల నేరుగా వచ్చి ఏం కావాలంటే చేసుకొని మళ్ళీ ఇంటికి పోతున్నారు. రేపు రాబోయే రోజుల్లో ఎవరైతే ఆడబిడ్డలు ఉన్నారో, మహిళలు ఉన్నారో, వీళ్ళు ఆర్థికంగా కూడా బ్రహ్మాండంగా ఎదుగుదలకు వస్తారు. ఈరోజు మన రాష్ట్రంలో డ్వాక్రా సంఘాలు చాలా బాగా ఉన్నాయి. ఈరోజు మీరు చూస్తే ఒక కోటి పన్నెండు లక్షల మంది డ్వాక్రా మెప్మా సంఘాలు ఉన్నాయి. దగ్గర దగ్గర డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు వాళ్ళ దగ్గర పొదుపు ఉంది. దగ్గర దగ్గర డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం బారో చేసి మళ్ళీ సంవత్సరం సంవత్సరం ఒక పర్సెంట్ కూడా ఎన్పిఏ లేకుండా తిరిగి అన్నీ కడుతున్నారు. అంటే డబ్బులకు కొద కొదవలేదు, తిరగాలంటే ఫ్రీగా తిరిగే ఏర్పాటు చేశాం. ఇవన్నీ కలిపి పెద్ద ఎత్తున ఒక ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేయడానికి మహిళా శక్తి పనిచేస్తుంది. అందుకే ఈరోజు మీరు చూసినప్పుడు ఈరోజు మనందరం కూడా ఇక్కడ సమావేశం అయ్యాం. ఈ సమావేశంలో మీరు చూస్తే ఈరోజు మూలా నక్షత్రం, సరస్వతి అవతారంలో దుర్గమ్మ తల్లి మన మనకు దర్శనం ఇచ్చింది. సరస్వతి తల్లి అనగానే మనకు గుర్తొచ్చేది నాలెడ్జ్. మన నాలెడ్జ్ని పెంచుకోవడానికి ఈరోజు స్త్రీ శక్తి ఎంతో ఉపయోగపడుతుంది. ఇది ఓసారి చూసినప్పుడు నేను ప్రవేశపెట్టినటువంటి స్త్రీ శక్తి సూపర్ హిట్ అయిందంటే దీనికంటే మించిన ఆనందం లేదని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ దుర్గమ్మను ఒకటే కోరుకుంటున్నా, మా ఆడబిడ్డలందరికీ ఒక శక్తినిచ్చి, సామర్థ్యాన్నిచ్చి, ఒక ఆర్థిక వ్యవస్థలో ఒక వెన్నెముకలాగా ముందుకు పోయేట్టుగా వాళ్ళని ముందుకు నడిపించమని కోరుకుంటూ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్ సార్ ప్రతి దసరాకి ఏదో ప్రతి దసరాకి సార్ సార్ ప్రతి దసరాకి కూడా ఏదో ఒక ఇన్సిడెంట్.
One minute, one minute.
దుర్గమ్మ సన్నిధిలో భక్తులు వేలాది మంది వస్తున్న నేపథ్యంలో కాటేజీలు టీటీడీ తరహాలో ఇక్కడ కూడా కాటేజ్ కాటేజీలు నిర్మిస్తే వ్యాపారాలు కానీ ఇటు అన్ని కూడా చాలా బాగుంటాయి.
అంటే ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం అనేది తిరుమల పైన ఒకే దివ్యక్షేత్రం. ఇక్కడ కనకమ్మ దుర్గమ్మ ఇక్కడ హిల్ పైన ఉన్న ఇది పార్ట్ ఆఫ్ అమరావతి, విజయవాడ సిటీలో ఉన్నారు. రేపు రాబోయే రోజులు కొన్ని వేల రూములు ఇక్కడికి వస్తాయి, కొన్ని వందల హోటల్స్ వస్తాయి. వచ్చినప్పుడు ఏమాత్రం అకామిడేషన్కి ఇబ్బంది లేదు, అలాంటి అకామిడేషన్ కూడా వస్తుంది. ఎందుకంటే అక్కడ ఉండే అంత ప్లేస్ ఇక్కడ లేదు మనకు. ఈరోజు టౌన్లోనే మనం క్రియేట్ చేసుకోవాలి.
సార్, ప్రతి దసరాకి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి సార్. బట్ ఈ ప్రతి దసరాకి ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది సార్.
ఏది
అందులో పిల్లల మిస్సింగ్ అయిపోవడం కానీ, తప్పిపోవడం కానీ, లేకపోతే జేబు దొంగలు కానీ. బట్ ఈసారి మాత్రం కలెక్టర్ గారు ఏ ఏ టెక్నాలజీ వాడుతున్నారు, సిపి గారు డ్రోన్లు వాడుతున్నారు. దీనివల్ల పిల్లలు తప్పిపోయినా కూడా వెంటనే దొరుకుతున్నారు. సో టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడం వల్ల ఈ సవ్యంగా సాగుతున్నాయి అనేది భక్తులు భావిస్తున్నారు సార్. అది మీకు ప్లస్ పాయింట్
ఈరోజు మీరు చూస్తే రోజుకు ఒక లక్ష
sir.
లడ్లు కూడా పంపిణీ చేస్తున్నారు. చిన్న పిల్లలకి చైల్డ్ ట్యాక్స్ కూడా ఇస్తున్నారు. ఇంకో పక్క డ్రోన్స్ కూడా ఎక్కడికక్కడ పెడుతున్నారు. అంటే టెక్నాలజీ అనుసంధానం చేస్తున్నాం, రౌడీల్ని ఎక్కడ కూడా రానియకుండా కంట్రోల్ చేస్తున్నాం, సీసీటీవీ కెమెరాలు పెడుతున్నాం. భవిష్యత్తులో ఆడబిడ్డలకు రక్షణగా టెక్నాలజీ పనిచేస్తుంది. అదే మరి చిన్న పిల్లలు ఎవ్వరు తప్పిపోకుండా ఇలాంటి చైల్డ్ ట్యాక్స్ కానీ ఇవన్నీ ఉపయోగపడతాయి. కాబట్టి భవిష్యత్తులో ఇంకా పగడ్బందీగా ఉంటుంది. మొత్తం సర్వలెన్స్ అంతా కూడా ఇంటెలిజెంట్గా తయారు చేస్తాం. ఎవరైనా తప్పు చేస్తే నేరుగా చొక్కా పట్టుకుంటాం తప్ప వేరే వాళ్ళ జోలికి ఎక్కడా ఇబ్బంది రాని. అది కూడా దుర్గమ్మ తల్లి ఇచ్చినట్టే తెలివి, ఆ తెలివిని ఉపయోగించుకొని మనం ముందుకు పోతున్నాం. టెక్నాలజీకి మారు పేరుగా ఆంధ్రప్రదేశ్ ఉంటుంది. ఇప్పుడు కాదు, మూడు డికేట్స్గా నేను దీన్ని ప్రమోట్ చేశాను. ఇప్పుడు దీన్ని లాజికల్గా తీసుకెళ్తాను. Thank you. మొత్తం రాష్ట్రం అంతా బడ్జెట్ మన దేవుళ్ళది, దేవతలది. మీరు గుర్తుపెట్టుకోవాలి. చిన్న చిన్న టెంపుల్స్ ఎక్కడైతే ఉంటాయో ఆ టెంపుల్స్కి ఆదాయం లేనప్పుడు దాన్ని ప్రమోట్ చేయడానికి రాష్ట్రం డబ్బులు ఇచ్చి ప్రమోట్ చేస్తాం. పెద్ద పెద్ద టెంపుల్స్ అన్నీ కూడా దాతలు ముందుకు వస్తున్నారు. వెంకటేశ్వర స్వామికి అయితే ఎక్కువ ఇస్తున్నారు, దుర్గమ్మ తల్లికి కానీ, అదే మరి శ్రీశైలం మల్లికార్జున స్వామికి కానీ డబ్బులు కొరత లేదు మన దగ్గర. కానీ చాలా భక్తులు ఇచ్చిన విరాళాలని సద్వినియోగం చేయాలి, చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. ఎవ్వరికి ఎలాంటి ఇబ్బందులు లేవు.
Sir thank you sir.
తీసుకోండి, అడ్డా నిలబడుకోండి.